హాయ్ హలో అండి అందరికీ, welcome back to our channel Ravipriya official. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి అచ్చం బయట స్వీట్ షాపుల్లో దొరికే palakova మనం మన ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని అడుగు మందంగా ఉండే పాత్ర తీసుకోవాలి. అందులో వన్ లీటర్ ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ తీసుకోవాలి. అవి మంచిగా పొంగే వరకు చూసుకుండాలి. దాని తర్వాత అవి కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. మంచిగా పాలని మరగనిచ్చిన తర్వాత పాలు విరగడానికి వెనిగర్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే నిమ్మరసం అయినా యూస్ చేసుకోవచ్చు.
నేను నిమ్మరసం యూస్ చేస్తున్నాను.
నిమ్మరసంలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేయాలి. వాటర్ ఎందుకు యాడ్ చేయాలంటే ప్లెయిన్ నిమ్మరసం యూస్ చేస్తే స్వీట్ అంతా పులుపు పులుపు అవుతుంది. అందులో కొన్ని వాటర్ యాడ్ చేస్తే పులుపునెస్ రాకుండా ఉంటుంది. అలా పాలు మరుగుతూ ఉన్నాయి, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ టైంలోనే మనం నిమ్మరసంని అందులో యాడ్ చేయాలి. వేసేసిన తర్వాత పాలన్నవి విరగడం స్టార్ట్ అవుతుంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా విరిగి మొత్తం జున్ను జున్ను అవుతుంది. అవి అలానే ఉంచి మనకి కావాలి. అందుకోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు యాలకులు, కొంచెం షుగర్ అన్నది వేసి మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. ఇలా ఈ టైంలోనే మనం వన్ లీటర్ పాలకి వన్ కప్ షుగర్ అన్నది యాడ్ చేస్తున్నాం. అది కూడా యాడ్ చేసేసి మనం మిక్సీ పట్టుకున్న యాలకుల పొడిని కూడా అందులోనే వేసేయాలి. వేసి కలపాలి. కలుపుతూ కలుపుతూ ఉంటే వాటర్ అన్నవి అబ్జర్వ్ అయిపోతుంది. అలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కలిపి ఉంచుకోవాలి. తర్వాత మొత్తం వాటర్ అన్నవి అబ్జర్వ్ అయిపోతుంది అవుతుంది.
చూసారు కదా, ఇలా.
అలా అవుతున్నా కూడా మనం దాన్ని కలుపుతూనే ఉండాలి, లేకపోతే కింద మొత్తం మాడిపోతుంది. అందుకే మనం అడుగు మందంగా ఉన్న పాత్ర తీసుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. అలానే కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండి లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి ఎందుకంటే కోవా అన్నది సాఫ్ట్నెస్ కోసం, అలాగే ఆ పాత్ర నుండి సపరేషన్ అవు అయ్యి మనకి కోవా రెడీ అవుతుంది అన్నట్టు తెలుస్తుంది అన్నమాట. అలాగే ఇది అయ్యేలోపు మనం ఒక గిన్నెకి నెయ్యి రాసి ఉంచుకోవాలి. తర్వాత దీన్ని అందులో వంపుకోవాలి. వంపుకొని లాస్ట్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేసి పీసులు పీసులుగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అవుతుంది రౌండ్గా. చూసారు కదా, బయట స్వీట్ షాపుల్లో లాగే మనం కూడా మన ఇంట్లో ఈజీగా palakova అన్నది రెడీ చే రెడీగా చేసుకోవచ్చు. ఇటువంటి మంచి మంచి వీడియోస్ రావాలి అంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.